సస్పెన్స్ థ్రిల్లింగ్ వెళ్ళిపోతే మర్డర్స్ జరిగింటే ఒక అమ్మాయి ఆ నుంచి ఒకరెనక ఒకరు అంటే జమీందార్ బహుమనో ఏమో ఉంటది, అలా అలా ఒక్కొక్కరు వెళ్ళిపోతుంటే ఆ సస్పెన్స్ అనేది అట్టే క్యాచ్ చేస్తా.
చెప్పుకోరా, కొంచెం గట్టిగా చెప్పు.
అరే రివీల్ అవుతుంది అని ముందర మళ్ళా సస్పెన్స్ పెట్టి పాడేస్తారు.
వేరే ఏం లేదు.
కళ్యాణ్ రామ్ ఎవరు ఏం కథ అనేది ఉంది, త్రివందం ఎవరు, ఏ ఐఎన్ఏ ఏజెంట్ ఎవరు,
త్రిబండం కాదు, త్రివర్ణ అంట కదా.
ఆయనకి పలకరాదులే, ఆయనకి పలకరాదు.
అన్నా నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేయకనా. అదే త్రివర్ణం ఎవరు ఏం కథ, ఇంకోటి నేతాజీ వస్తాడా రాడా, ఆ కోడ్ డీకోడింగ్ చేసేది, ఇంకో లాస్ట్ కళ్యాణం ఆరం కొట్టి ఆ కోడ్ ని చెప్తారు, అది కూడా ఎక్సలెంట్ అనిపించింది నాకైతే. బాగున్నాయి ఫైట్ సీన్స్ కూడా బాగానే ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కళ్యాణ్ రామ్ అయితే మంచి యాక్షన్ యాక్షన్ సీన్స్ అనేవి బాగా చేసినారు. ఇంకోటి ఏంటంటే నేనైనా విశ్వాసంతో ఉండడానికి విధేయత ఉండడానికి నేను కుక్కను అనుకున్నారా లయన్ అంటారు కదా, అది కూడా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఆ బ్రిటిష్ లంజోడుకులకు సపోర్ట్ చేసిన చూడు ఎర్రి పూకు నా కొడుకులు, ఆ లంజోడుకులని ఇప్పుడు దొరికింటే వద్దనా అట్లా ఇదో మనం మనమే సపోర్ట్ చేసుకున్నామని ఆ ఏరే దేశం నా కొడుకులను పోగొడతారు చూడు ఈ ఎర్రి పుష్ప నా కొడుకులు.
డెవిల్.
ఎందుకంటే వేరే దేశాలు అరే మన దేశం గురించి పోవడానికి ఎవడో వంతి కడగడానికి కాదు రే, కొద్దిగా అర్థం చేసుకోండి. నిజంగా అంటే ఆ రోజు ఆ నా కొడుకులు చేయకుండా అంటే ఈ రోజు ఇట్లా అయ్యేది కాదు. ఇంకోటి అన్న ఒక్కటే ఒకటి చెప్తా లాస్ట్ అన్న, ఆ బ్రిటిష్ నా కొడుకులు రావడం వల్ల మన దేశం డెవలప్ కాలేదా, మన దేశాన్ని ఆ లంజోడుకులు దోసుకుపోయినారన్న, అది అర్థం చేసుకోండి. అవి రైల్వేలు అన్ని డెవలప్మెంట్ అయింది, టెక్నాలజీ అంటారు, అవేం కాదు, అవన్నీ సంపద డెవలప్ అయ్యాయి. సినిమా వరకు అయితే బాగుందన్న, మంచిగా అనిపించింది నాకైతే.
పోతారా?
వచ్చాకోత అంటే.